దుర్గమ్మ నీ రూపము ఆనంద నిలయము, నీ పద సేవేనంట మాకు భాగ్యము. దుర్గమ్మ నీ రూపము ఆనంద నిలయము, నీ పద సేవేనంట మాకు భాగ్యము. ఇంద్రకీలాద్రిపైన వెలసి ఉంటివంట, అండపిండ బ్రహ్మాండము నిన్ను కొలిచిరంట. ఇంద్రకీలాద్రిపైన వెలసి ఉంటివంట, అండపిండ బ్రహ్మాండము నిన్ను కొలిచిరంట. కైలాసమునందు అర్ధనారీశ్వరిగాను, కంచిలోన వెలసినావు కామాక్షిగాను. కైలాసమునందు అర్ధనారీశ్వరిగాను, కంచిలోన వెలసినావు కామాక్షిగాను. దుర్గమ్మ నీ రూపము ఆనంద నిలయము, నీ పద సేవేనంట మాకు భాగ్యము. ప్రణవనాదమే నీ ఓంకారముగా, స్థిరముగా మనసులో నడయాడగా. ప్రణవనాదమే నీ ఓంకారముగా, స్థిరముగా మనసులో నడయాడగా. నీ భక్తుల గుండెలో నెలకొంటీవమ్మా, వరములనిచ్చే తల్లి మా దుర్గమ్మ. నీ భక్తుల గుండెలో నెలకొంటీవమ్మా, వరములనిచ్చే తల్లి మా దుర్గమ్మ. దుర్గమ్మ నీ రూపము ఆనంద నిలయము, నీ పద సేవేనంట మాకు భాగ్యము. పరవళ్ళు త్రొక్కేటి కృష్ణమ్మ నీవు, ఏ పేరుతో పిలిచినా పలుకుతావు. పరవళ్ళు త్రొక్కేటి కృష్ణమ్మ నీవు, ఏ పేరుతో పిలిచినా పలుకుతావు. కలతలన్నీ తుడిచేటి కరుణామయి నీవు, భువిపైనే నిలిచి మా తోడుగున్నావు. కలతలన్నీ తుడిచేటి కరుణామయి నీవు, భువిపైనే నిలిచి మా తోడుగున్నావు. దుర్గమ్మ నీ రూపము ఆనంద నిలయము, నీ పద సేవేనంట మాకు భాగ్యము. దుర్గమ్మ నీ రూపము ఆనంద నిలయము, నీ పద సేవేనంట మాకు భాగ్యము. నీ పద సేవేనంట మాకు భాగ్యము.